ఉన్నదున్నట్టు ఓపెన్గా చెప్పాలంటే, ఒకప్పుడు సూర్య బ్యాటింగ్కు వస్తే బౌలర్లు భయపడేవాళ్ళు. ఎలా బౌలింగ్ వేసినా సింగిల్స్ కంటే సిక్సర్లు, ఫోర్లే ఎక్కువగా బాదేవాడు. బౌలర్లకు ప్రధాన ఆయుధం బౌన్సర్ లేదంటే యార్కర్. కానీ అలాంటి బంతులను కూడా సూర్య ఈజీగా స్టాండ్స్లోకి పంపించేవాడు. యార్కర్ వేస్తే చాలామంది బ్యాట్స్మెన్లు ఇబ్బంది పడతారు. కానీ సూర్య సింపుల్గా సిక్సర్ కొట్టేవాడు, అది కూడా వికెట్ల వెనుక నుంచి. ఇక బౌన్సర్ వేస్తే బంతి ఫోర్ లైన్ అవతల పడేది. సూర్య బ్యాటింగ్ మన సొంత పిచ్ల మీదే కాదు, విదేశీ పిచ్ల మీద కూడా ఒకే విధంగా కొనసాగేది. ఒకప్పుడు ఇంగ్లాండ్, న్యూజిలాండ్ లాంటి బౌన్సీ, స్వింగ్ పిచ్ల మీద కూడా ఈజీగా సెంచరీలు కొట్టాడు. మిగతా బ్యాట్స్మెన్లు ఫెయిల్ అయినా తను మాత్రం సెంచరీలు కొట్టాడు. అలాగని స్లోగా ఆడేవాడా అంటే అది లేదు, వీరబాదుడే. ఒకానొక టైంలో సూర్య బ్యాటింగ్ని చూసిన చాలామంది అభిమానులు, విశ్లేషకులు కావచ్చు, టీ20లో ఏబీ డివిలియర్స్ కంటే సూర్యనే బెటర్ డేంజర్ బ్యాట్స్మెన్ అన్నారు. అలాంటి బ్యాట్స్మెన్ ఇప్పుడు సింగిల్స్ తీయడానికి చాలా ఇబ్బంది పడ్డాడు. బంతిని కూడా అనుమానంగా టచ్ చేస్తున్నాడు. మొన్న సౌత్ ఆఫ్రికాతో జరిగిన సెకండ్ టీ20లో బంతిని టచ్ చేయాలా వద్దా అని అనుకుంటూ ఉండగానే బంతి బ్యాట్ను తాకి కీపర్ చేతిలోకి వెళ్ళింది. కనీసం బ్యాట్స్మెన్కి, కీపర్కి కూడా తెలియలా, థర్డ్ అంపైర్ చెక్ చేసే వరకు. ఇప్పుడు ఇలా సాగుతోంది సూర్య బ్యాటింగ్. ఈ మ్యాచ్ అని కాదు, ఫస్ట్ టీ20లోనూ అలాగే ఆస్ట్రేలియాతో జరిగిన 5 మ్యాచ్ల టీ20 సిరీస్లోనూ తను పూర్తిగా ఫెయిల్ అయ్యాడు. వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్ లాంటి బౌలింగ్ ఆల్రౌండర్లు చేసిన పరుగులు కూడా సూర్య చేయలేకపోతున్నాడు. ఒకప్పుడు ప్రపంచ స్థాయి బౌలర్ అని భయపెట్టిన సూర్య ఇప్పుడు ఒక రకమైన బౌలర్లను కూడా ఆడలేక అవుట్ అయిపోతున్నాడు. టీ20 ప్రపంచ కప్ సమీపిస్తున్న తరుణంలో సూర్య లాంటి డేంజరస్ ప్లేయర్ ఇలా ఫామ్ లేక ఇబ్బంది పడటం తనకే కాదు, టీంకు కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి. సూర్య అతి త్వరలోనే పూర్తిగా ఫామ్లోకి రావాలని, పాత సూర్యకుమార్ యాదవ్లా ఆడాలని కోరుకుందాం.